అధ్యాయం 89. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, Duryodhana విదురుని ఆజ్ఞాపిస్తాడు, Draupadi ని మేము జూదక్రీడలో గెలుచుకున్నాం కాబట్టి నువ్వు వెళ్ళి ఇప్పుడు ఆమెను ఇక్కడికి తీసుకోరా, ఆమె ఇప్పుడు మా దాసీలతో కలిసి మా భవనము శుభ్రపరచవలెను అని అంటాడు. ఆ తరువాత విదురుడు వెళ్ళి Draupadi ని రమ్మనడం, Draupadi నిరాకరించడం, ఇలాగా వారి మధ్య సంభాషణ జరుగుతూ ఉంటుంది. దానికి కంటిన్యూషన్ ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. Draupadi ఇలా బదులిస్తుంది, దయచేసి వెళ్ళి సభలోని పెద్దలందరికీ నా తరపున ఒక విన్నపమును వినిపించండి. వారు నిర్ణయించినది సత్యము మరియు ధర్మమని భావించినచో దానిని నేను తప్పక ఆచరిస్తానని తెలపండి. విదురుడు మరోసారి సభకు వెళ్ళి Draupadi సందేశమును వినిపించగా ప్రతి ఒక్కరూ సిగ్గుతో తలదించుకొని మౌనముగా ఉండిపోయారు. వారు Duryodhana పట్టుదలను బాగా తెలిసినందున అతనితో విభేదించుటకు భయపడ్డారు. ఈలోగా Yudhishthira ఒక విశ్వాసపూరితుడైన దూతను ఇలా ఆజ్ఞాపించెను, వెంటనే వెళ్ళి Draupadi తో సభకు వచ్చి కన్నీటితో ధృతరాష్ట్ర మహారాజును వేడుకొనమనెను. ఆ సమయంలో ఇతర Pandavas ఒకవైపు విపరీతమైన విచారంతోనూ మరోవైపు అన్నని అనుసరించవలనని కర్తవ్య బంధముతో ఏమి చేయవలనో నిర్ణయించుకోలేకున్నారు. Duryodhana దిక్కుతోచని స్థితిలో Pandavas వైపునకు చూస్తూ విదురుని మరోసారి ఆజ్ఞాపిస్తూ Draupadi ని తీసుకురమ్మని, తన ప్రశ్నకు పెద్దల సమాధానమును నేరుగా తననే వినమని తెలిపెను. విదురుడు మరోసారి Draupadi దగ్గరకు వెళ్ళుటకు సాహసింపలేక, నేను ఆమెకు ఏమి చెప్పవలెను అని సభను తిరిగి ప్రశ్నించాను. విదురుడు Draupadi కోపముకు భయపడుతున్న విషయమును గమనించిన Duryodhana అతడిని పిరికివాడని హేళన చేస్తూ Draupadi ని బలవంతముగానైనా తీసుకురమ్మని Dushasana ఉని ఆజ్ఞాపించెను. Dushasana ఉడు ఎంతో సంతోషముగా ఆదేశమును అందుకొని Draupadi వద్దకు వెళ్ళి, నిన్ను Kauravas జూదములో గెలుచుకునినందున నీవు సభకు వచ్చి ఊడిగము చేయుము అనెను. Draupadi రజస్వలతో ఏకవస్త్రయై ఉండును. Dushasana ఉని చూపు భరించలేక ఒక్కసారిగా ఆమె రాణివాసము వైపునకు పరిగెత్తెను. ఇది Dushasana ఉని మరింత ఆగ్రహముకు కారణమయ్యెను. అతడు గట్టిగా అరుస్తూ Draupadi ని వెంబడించి ఆవిడ పొడవాటి నల్లటి ఉంగరాల కురులను పట్టుకొని బలముగా సభ వైపుకు ఈడ్చుకు వెళ్లడం ఆరంభించెను. Draupadi భయంతో కంపింపసాగెను. దీన స్వరముతో ఇలా రోదించెను, దుర్మార్గుడా, నేను ఏకవస్త్రనై ఉండగా నన్ను ఇలా సభకు ఈడ్చుకు వెళ్ళుట తగదు. Dushasana ఉడు ఇలా బదులిస్తాడు, మేము నిన్ను గెలిచినందున నీవు ఇప్పుడు మా బానిసవు. కనుక నీవు ఏకవస్త్రవైనను లేక వివస్త్రవైనను పట్టించుకోనవసరం లేదు. ఇక నుండి నీవు మా దాసీలతో పాటు నివసిస్తావు. కనుక నీవు బాధపడనవసరం లేదు అని అంటాడు.
Dushasana ఆమెను ఈడుస్తూనే ఉండెను. ఆమె కురులు చెల్లా చెదురయ్యెను, వస్త్రము వదులయ్యెను. తరువాత ఆమె ఇలా పలికెను: దుర్మార్గుడా, నేను ఈ స్థితిలో పెద్దల ఎదుటకు ఎలా రాగలను? ఈ చర్యకు నిన్ను మందలించినను నీకెందుకు వినిపించుటలేదు? భరతవంశంలో ధర్మం నశించెనని స్పష్టముగా తెలుస్తుండెను. ఇక్కడి వారందరూ ఒకే మనస్తత్వము కలిగిన వారని అర్థమా? లేనిచో Bhishma, ద్రోణుడు, ధృతరాష్ట్రుడు మరియు విదురుడు మౌనముగా ఈ దుర్మార్గమును ఎలా సహింపగలరు? Pandavas అదివరకే కోపంతో రగిలిపోతున్నారు. Draupadi వారిని చూడగానే వారి కోపము మరింత అధికమయ్యెను. Dushasana Draupadi తన భర్తల వైపు చూచుటను గమనించి ఆమెను మరింత బలముగా లాగుతూ పదే పదే బానిస అని పిలుస్తూ రాక్షసునిలాగా నవ్వసాగెను. Draupadi అలా అవమానింపబడుటతో ఆనందించిన Karna గట్టిగా నవ్వెను. అలాగే శకుని కూడా నవ్వెను. కానీ మిగతా వారందరూ మహారాణి పట్ల వ్యవహరిస్తున్న ఈ తీరుకు ఎంతగానో విచారించారు.